నెల్లూరు నగరంలోని కలెక్టరేట్ నందు జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మరియు VR విద్యా సంస్థల ప్రత్యేక అధికారి కార్తీక్కి వినతి పత్రం అందజేసిన న్యాయవాది బహుజన ప్రజా సంఘ అధ్యక్షుడు ఇళ్ళ వెంకటరమణయ్య, రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన VR న్యాయ కళాశాలలో ఇటీవల జరిగిన సంఘటనలపై పూర్తి విచారణ జరిపి, కళాశాల ప్రాంగణంలోని జరిగిన ఘర్షణలకు కారకులైన వారిపై చర్యలు తీసుకుని, కళాశాలలోని అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి మరియు విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా, ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకుని, కళాశాలలోని విద్యార్థులకు మరియు నూతన ప్రవేశం పొందుతున్న విద్యార్థులకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి, సమాజంలోని ఆదర్శనీయమైన న్యాయవాదులుగా ఎదిగేందుకు కృషి చేసి VR విద్యా సంస్థల అభివృద్ధికి దోహదపడాలని తెలిపారు. దీనిపై జేసీ వెంటనే చర్యలు తీసుకుంటామని తెలిపినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇమానియల్, రాజా నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, M A L L B, Nellore district court advocate నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. బహుజన ప్రజా సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు జాయింట్ కలెక్టర్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా మరియు స్పెషల్ ఆఫీసర్ VR విద్యా సంస్థల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గౌరవ కార్తీక్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఇటీవల జరుగుతూ ఉన్నటువంటి రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతగాంచినటువంటి విద్యా సంస్థ అయినటువంటి VR విద్యా సంస్థలో, అందులో భాగంగా VR న్యాయ కళాశాలలో జరిగినటువంటి సంఘటనల్లో రాబోయేటువంటి న్యూ అడ్మిషన్స్ పొందేటువంటి విద్యార్థులకు ఎఫెక్ట్ లేకుండా అక్కడైతే ఘర్షణ జరిగిందో, పత్రికల్లో, మీడియాల్లో కళాశాలపై కొంచెం ఆ దుష్ప్రచారాల్లో జరుగుతున్నటువంటి తరుణంలో కళాశాలలో ఉన్నటువంటి సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి మెరుగైన స్టాఫ్ ఎక్కడా లేరు. ఈ వినియోగించుకొని అక్కడ గొడవలు సృష్టించడం, ఘర్షణలు కారకులైనటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు మరీ మరీ పునరావృతం కాకుండా సమాజంలో ఆదర్శంగా ఉండేటువంటి ఆ న్యాయవాదులు అయినటువంటి లా కళాశాలలో కౌన్సిలింగ్ని ఏర్పాటు చేసి మెరుగైనటువంటి విద్యార్థులుగా, న్యాయవాదులుగా తీర్చిదిద్ది కళాశాల VR విద్యా సంస్థల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని జేసీ గారిని వినయపూర్వకంగా కోరడం జరిగింది. ఆయన వెంటనే చర్యలు తీసుకొని ఇమీడియట్గా ఎక్కడైతే అక్కడ జరిగింది ఇష్యూస్ మీద యాక్షన్ తీసుకుంటామని తెలిపినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో బహుజన ప్రజా సంఘం నాయకులు రాజు, ఇమ్మానేలు గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.